Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. న్యాయమూర్తులకి ఉద్దేశాలు ఆపాదించడం నేరం, దాని ప్రకారం శిక్షలు పడతాయి. కానీ వారి తీర్పుల మీద, వారి కామెంట్ల మీద అభిప్రాయాలు తెలియజేయడం, అభిప్రాయాన్ని అది కూడా ఏంటంటే వాళ్ళకి ఉద్దేశాలు ఆపాదించకుండా ఒక అభిప్రాయాన్ని తెలియచేయడంలో ఎటువంటి తప్పు లేదు. న్యాయ వ్యవస్థని మనం ప్రశ్నించే అధికారం మనకు ఉంది, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అది. న్యాయ వ్యవస్థని మనం కేవలం ప్రశ్నించగలం, ఉద్దేశాన్ని ఆపాదిస్తే మాత్రమే తప్పు అవుతుంది. ఎందుకంటే ఉద్దేశాలు ఆపాదించేటువంటి వ్యక్తులు ఉన్నారు, ఆపాదించక్కర్లేదు అనుకునేవాళ్ళు, అంటే మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఇద్దరూ ఉన్నారు. సో ఇక్కడ చెడుని బాగా ప్రచారం చేసుకుంటూ వెళ్తే న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకం పోతుంది. ఎందుకంటే మనం చూసాం కదా, ఢిల్లీ కోర్టు జడ్జి గారు ఒక ఆయన ఆయన ఇంట్లో నోట్ల కట్టలు ఏ విధంగా తగలబడ్డాయో. అలాగే మనకి దీనికి సంబంధించి గాలి జనార్దన్ రెడ్డి బెయిల్ పిటిషన్, ఆయనకి బెయిల్ ఇచ్చినటువంటి న్యాయమూర్తి ఆయన అప్పటి వరకు ఎంత నిజాయితీతో పనిచేశారో, మళ్ళీ వీరు ఆఫర్ చేసినటువంటి అమౌంట్ తర్వాత ఆయన ఆ కేసులో జరిగినటువంటి పరిణామాలతో ఎలా ఏ విధంగా ఆత్మహత్య చేసుకుని చనిపోయారో. ఇలా చాలా చోట్ల న్యాయాధికారులు ఎవరైతే ఉన్నారంటే న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద మాటలు అటు మంచి చెడు రెండు వస్తూనే ఉన్నాయి, రెండు వస్తూనే ఉన్నాయి. ఎగ్జాంపుల్ మనకి జస్టిస్ రాకేష్ కుమార్ గారు గుర్తుండే ఉంటారు. హెబియస్ కాస్ కార్పస్ పిటిషన్స్ ఏవైతే ఆనాడు ఆంధ్రప్రదేశ్లో ఫైల్ అయి ఉన్నాయో వాటి మీద విచారణ జరుపుతూ న్యాయవాదులు ఆ రోజు ప్రభుత్వం తరపునటువంటి న్యాయవాదులు అసలు మీరు ఈ కేసులు ఎలా వాదిస్తారు, మీరు ఈ కేసు వాదించడానికి వీల్లేదు, మీరు తప్పుకోవాల్సిందే అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కోర్టులో అరిస్తే మనస్తాపం చెందినటువంటి ఆయన ఆ తర్వాత ఈ బెనిఫిట్ ఈ మన హెబియస్ కార్పస్ పిటిషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఇవి నేను విచారించకపోతే ఇది నా కెరియర్లో మచ్చగా మిగిలిపోతాయి కేసులు అని చెప్పి వ్యాఖ్య. అలాగే అమరావతి రైతులు రైతు రైతులకు సంబంధించి కూడా ఆయన ఏం మాట్లాడారనేది అందరికీ తెలిసిందే అప్పుడు, రైట్? అది ఒకటి. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాం ఇది అంటే, గౌరవ జడ్జి శ్రీనివాస్ రెడ్డి గారు నిన్న సింగయ్య కేసుకు సంబంధించి మాట్లాడుతూ, సింగయ్య కేసు అలాగే దాని తర్వాత వచ్చినటువంటివి ఒక మూడు మూడు కేసుల్లో నాలుగు కేసుల్లో ఆయన బెయిల్ ఇవ్వడం ఇవన్నీ జరిగాయి. సింగయ్య మృతి కేసులో కేసుల మీద దర్యాప్తు నిలిపివేయడం, అలాగే వరుసగా ఇచ్చినటువంటి బెయిల్స్ వీటికి సంబంధించి ఎవరెవరికి ఇచ్చారు, ఈ నెయ్యికి నెయ్యి కల్తీలో ఉన్నటువంటి వాళ్ళకి, అలాగే జర్నలిస్ట్ కృష్ణన్ రాజు అమరావతిలో ఉన్న మహిళల్ని వేశ్యల కింద సంబోధించాడు కదా, ఈ మొత్తం ఈ కేసులన్నీ కూడా ఈయన దగ్గరికి వెళ్ళాయి. అయితే ఇక్కడ ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ కేసు విచారణ ఇవన్నీ కూడా గౌరవ న్యాయమూర్తి శ్రీనివాసరెడ్డి గారి బెంచ్ మీదకి వెళ్ళేవి కాదు, వేరే బెంచ్ మీదకి వెళ్లాల్సినవి. ఆ జడ్జి గారు ఎవరో లీవ్లో ఉన్నారు, లీవ్లో ఉండడంతో ఈయన బెంచ్ మీదకి వెళ్ళాయి. ఈయనకున్నటువంటి డిస్క్రిషన్ తోటి ఆయన తీర్పును వెలువరించారు. ఇంతే ఇంతే. దీనికి సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు, నన్ను ఇలా అంటున్నారు అని చెప్పి ఆయన గుర్తు చేశారు. అలాగే మొత్తానికి ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి కొన్ని పాయింట్లు కూడా ఉన్నాయి. శ్రీనివాసరెడ్డి గారి గురించి నిన్నే కొంతమంది ఆయన ఎప్పుడు పనిచేశారు, ఏం చేశారు అనేది చర్చ కూడా జరుగుతోంది సోషల్ మీడియాలో అని చెప్పి.
శ్రీనివాసరెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది జూలైలో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమితులయ్యారు. రెండున్నరేళ్లలో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో హైకోర్టు జడ్జిగా ఆయన పదోన్నతి పొందారు. ఆయన ప్రతిభ, అనుభవమే దీనికి కారణం అంటూ చాలామంది ప్రశంసించడం అనేది జరిగింది. ఇది ఒకటి. అలాగే ఈయన గతంలో తీసుకున్నటువంటి కేసుల వివరాలు ఏంటనేది చూస్తే, ఇటీవల కాలంలో ఈ కృష్ణంరాజుకి బెయిల్ ఇవ్వడం, అలాగే తర్వాత మెయిన్గా వచ్చినటువంటివి ఈ నెయ్యి కల్తీకి సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే సింగయ్య వీళ్ళకి సంబంధించిన తర్వాత వీళ్ళకి వీళ్ళకి ఇచ్చినటువంటి బెయిల్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద సోషల్ మీడియాలో నిజంగానే ఆయన పేరు పెట్టి వరుసగా ఏ కేసు వచ్చినా వీళ్ళందరికీ బెయిల్స్ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు, ఎవరు అని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు జడ్జి గారు అని చెప్పి సోషల్ మీడియాలో కాస్త ట్రోల్ చేశారు. ట్రోల్ కాదు, కామెంట్స్ కూడా చూశాను నేను. మాట్లాడడం భావ్యం కాదు, ఎందుకంటే న్యాయమూర్తికి ఉద్దేశాలు ఆపాదించినట్టు అవుతుంది, తప్పు, అలాంటి మాటలు మాట్లాడకూడదు. దీన్ని కూడా ఆయన చెప్పారు. అయితే ఇంకోటి కూడా ఆయన చెప్పడం జరిగింది ఏంటంటే, నేను నా నా ఈ వచ్చే వారంలో నా ముందున్నటువంటి ఈ కేసులు ఏవైతే ఉన్నాయో ఈ కేసులన్నింటినీ కూడా వేరే బెంచ్ వద్దకు తీసుకెళ్ళండి, వేరే బెంచ్కి తీసుకెళ్ళి అక్కడే విచారించుకోండి అని చెప్పి ఆయన చెప్పారు. దీంతో పాటు ఆయన ఇంకొక మాట అన్నారు, sorry state of affairs. State of affairs అంటే ప్రభుత్వాన్ని అన్నట్ట, ప్రజలను అన్నట్ట? ఒకవేళ ప్రజల్నే అంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అంటే అప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై రెండు దగ్గరకు వచ్చేసరికి హైకోర్టు జడ్జిగా పదోన్నతి పొందారు అనేది తెలుస్తున్నటువంటి అంశం కాబట్టి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు ఉన్నటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఎన్వి రమణ గారు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్గా పనిచేసినటువంటి వాళ్ళు కావచ్చు, జేకే మహేశ్వర్ గారు, మిగతా వాళ్ళు, వీళ్ళందరి మీద కూడా వీళ్ళందరి మీద కూడా ఎనిమిది పేజీల లేఖను తీసుకెళ్ళి ఇలాగ ప్రభుత్వంలో వేలు పెడుతున్నారు, ప్రభుత్వాన్ని పనిచేసుకొనివ్వడం లేదు, తీర్పులు ఇలా ఇస్తున్నారు అని చెప్పి ఎనిమిది పేజీల కంప్లైంట్ని ఇచ్చారు. అందులో కాస్ట్ని, అలాగే గతంలో ప్రభుత్వం దగ్గర వీళ్ళు ఏం తీసుకున్నారని, ఇంకోటని, ఇవన్నీ. అప్పుడు గౌరవ శ్రీనివాసరెడ్డి గారికి అది తప్పు అని తెలుసు కదా, మరి ఎందుకని మాట్లాడలేకపోయారు? అలాగే ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మూడేళ్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మరో మూడేళ్లు ఆయన పదవీకాలం ఎటువంటి బదిలీలు లేకుండా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనే కొనసాగాలని ఆకాంక్షించారు. ఈయన్ని హైకోర్టు జడ్జిగా సిఫా సిఫార్సు చేసినటువంటి ఆనాటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారికి కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఎన్వి రమణ గారే ఈయన్ని రికమెండ్ చేశారట మరి అప్పుడు. మరి ఎన్వి రమణ గారి మీద వచ్చినటువంటి ఆరోపణలు, ఆయన మీద చేసినటువంటివి అప్పుడు గుర్తు రాలేదా గౌరవ శ్రీనివాసరెడ్డి గారికి అంటున్నారు. అలాగే కృష్ణరాజు చేసినటువంటి వ్యాఖ్యలు, అమరావతిలో ఉన్న మహిళలందరినీ వేశ్యలు అని చెప్పి, గౌరవ కోర్టు కూడా అక్కడే ఉంది, కోర్టులో మరి అంటే నేను ఈ మాట అనకూడదు, తప్పు వస్తుంది, నేను అనకూడదు. మరి గౌరవ న్యాయమూర్తి గారికి ఆయన అన్నటువంటి మాటల్లో తప్పేం కనిపించలేదా? యాభై మూడు రోజులు జైల్లో ఎలా ఉంచుతారు అని అడిగిన దానికి అది తప్పు కాదా అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. అలాగే ఇక సింగయ్య కేసుకు సంబంధించి, సింగయ్య కేసులో తదుపరి విచారణ మొత్తం ఆపేయండి అని చెప్పి అనడం అంటే అది ఏ విధంగానూ అర్థం కాదు. విచారణ మొత్తం ఆపేయమని అది ఏ డిస్క్రిప్షన్ కింద వస్తుందో తెలియదు. ఏదైనా ఒక నేరం జరిగింది అంటే ఆ నేరానికి సంబంధించిన విచారణ కొనసాగాలి, అందులో నేరస్తులు ఎవరున్నారో మొత్తం అన్ని డీటెయిల్స్ తీసుకుని ఛార్జ్ షీట్ వెయ్యాలి. అవన్నీ వదిలేసి విచారణ ఆపేయాలి, ఆ విచక్షణ అధికారం మాకుంది అంటే, మరి ఇప్పుడు వివేక హత్య కేసు కూడా న్యాయమూర్తి గారు ఎవరన్నా ఉంటే మాట చెప్తే అయిపోతుందిగా, విచక్షణ అధికారం మాకుంది అని, అసలు ఆ కేసే లేకుండా పోద్ది, ఇంకా విచారణ ఆపేయండి అంటే, ఇది కూడా ప్రశ్నిస్తున్నారు. సో ఇక ఈ కల్తీ నెయ్యి కేసులో వీళ్ళకి సంబంధించి కూడా, ఈ కల్తీ నెయ్యి కేసులో ఈ ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఈ బెయిల్స్ అనేవి రావడంతో, ఒక వ్యక్తి బెయిల్ పొందొచ్చు, తప్పేమీ లేదు, బెయిల్ పొందడం అనేది హక్కు. But on what grounds, A grounds మీద బెయిల్ వస్తుంది? నిన్న వల్లభనేని వంశీకి కూడా బెయిల్ వచ్చింది, సుప్రీంకోర్టు వాళ్ళు పంపించారు బెయిల్ ఇప్పించి. నందిగం సురేష్ కూడా బెయిల్ వచ్చింది. మిగతా నేతలకి జగన్మోహన్ రెడ్డి గారే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ ఈ పాయింట్స్ అన్నిటితోటి బెయిల్ తెచ్చుకొని కండిషనల్ బెయిల్ మీద ఇప్పటికీ తిరుగుతున్నారు ఆయన, ముప్పై రెండు కేసులు వేసుకొని. సో బెయిల్ అనేది తప్పేమీ కాదు. ఇంకా మాట్లాడితే చంద్రబాబు నాయుడు కూడా బెయిల్ మీదే ఉన్నారుగా, ఆ కేసుకు సంబంధించి ఇంకా పూర్తిగా కేసు కొట్టేశారా, విచారణ జరుగుతుందో మనకైతే తెలియదు. ఆయన కూడా బెయిల్ మీద ఉన్నట్టేగా వీళ్ళ వీళ్ళ ప్రకారం, తప్పేమీ కాదు అది. సో ఎవరికి ఇస్తున్నారు బెయిల్ ఏంటి అన్న పాయింట్ మీద చాలామంది ఇలాగే అడుగుతున్నారు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో న్యాయ వ్యవస్థపై సామాజిక మాధ్యమాల ప్రభావం న్యాయమూర్తుల న్యాయమూర్తులపై వ్యక్తుల అభిప్రాయాలు ఎంతగా ప్రభావితం చేస్తున్నాయో స్పష్టం చేస్తున్నాయి. సమాజానికి సేవలు అందించే వ్యవస్థలు వాటి పట్ల సమాజ గౌరవం ఇనుమడించేలా కోర్టులకు ఉండే విచక్షణ అధికారం ప్రజల ఆకాంక్షలు, గౌరవాలు రక్షణకు తగ్గట్లుగా సున్నితంగా వ్యవహరిస్తేనే వ్యవస్థలకు కూడా మంచిది. న్యాయ వ్యవస్థ పట్ల ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టడం అత్యంత కీలకం. So sorry state of affairs ఇక్కడ ఎవరిని అంటున్నారనేది అర్థం కానటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో పరిస్థితులు ఇలా ఉన్నాయనా అంటే వాళ్ళ పరిభాష ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి గౌరవ శ్రీనివాస్ రెడ్డి గారు చేసినటువంటి గౌరవ జడ్జి శ్రీనివాస్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్య సారీ స్టేట్ ఆఫ్ అఫైర్స్ దేనికన్నట్టు బెయిల్ మీద ఇప్పుడు ఇంకొక రెండు మూడు పాయింట్లు కూడా ఉన్నాయి ఇందులో. ఈయన తీసుకున్నటువంటి కీలక తీర్పులు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగినప్పుడు రిమాండ్కి వ్యతిరేకంగా వేసిన క్వాష్ పిటిషన్ కొట్టేయడం, ఇది కూడా ఉంది. సో ఇలాగ చాలా ఉన్నాయని చెప్పి సోషల్ మీడియాలో అంటున్నారు. వైసీపీ వాళ్ళు గతంలో ఏం చేశారు ఎవరికీ గుర్తు లేదా? ఇది నేను గుర్తు చేయదలుచుకున్నా. నూట ఎనిమిది మంది ఉన్నారు న్యాయ వ్యవస్థ మీద మచ్చ తీసుకొచ్చినటువంటి వాళ్ళు, లేదు బురద పూసినటువంటి వాళ్ళు. న్యాయమూర్తుల్ని కరోనా పేషెంట్ ఉన్న గదిలోకి పంపించి వాళ్ళందరినీ చంపేయండి, వాళ్ళని చంపేసినా పాపం లేదు అని చెప్పి కొన్ని తీర్పులు ఇచ్చినప్పుడు అప్పటికీ ఎస్ హైకోర్టు జడ్జిగా శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. పదోన్నతి రెండు వేల ఇరవై రెండులో పొందారు. ఆ తర్వాత సిబిఐ కేసు అయింది, అందరికీ తెలిసిందే ఈ సోషల్ మీడియా దీనికి సంబంధించి. సో ఇప్పుడు కూడా కేసులు పెట్టించుకోవడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఈ విధంగా ట్రోల్ అయితే చేసుకోవచ్చు, right? So sorry state of affairs, దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.